అనిల్ అంబానీ దశ తిరిగినట్టేనా? పతనం నుంచి కోలుకొని రాకెట్ వేగంతో దూసుకొస్తున్నాడు. ఒకప్పుడు ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న అనిల్ అంబానీ కంపెనీ ఇప్పుడు సరికొత్తగా మార్కెట్లోకి తిరిగొస్తోంది. ఒకప్పుడు పతనానికి ఉదాహరణగా నిలిచిన రిలయన్స్ గ్రూప్ ఇప్పుడు అప్పుల నుండి కోలుకొని మళ్లీ బలంగా నిలబడుతోంది. అనిల్ అంబానీ కంపెనీ రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుబంధ సంస్థ J R toll road private limited ఇటీవల వడ్డీతో సహా రెండు వందల డెబ్బై మూడు కోట్ల బకాయి రుణాన్ని తిరిగి చెల్లించింది. ఇది ఎస్ బ్యాంక్ ఇచ్చిన రుణం. ఇది మాత్రమే కాదు, గ్రూప్లోని మరో కంపెనీ ఇప్పుడు ఫ్రాన్స్కు చెందిన ప్రసిద్ధ ఏరోస్పేస్ కంపెనీ డసాల్ట్ ఏవియేషన్తో కలిసి ఇండియాలో బిజినెస్ జెట్లను తయారు చేయబోతోంది. రెండు వేల పదమూడు సంవత్సరంలో జేఆర్టీఆర్ జైపూర్ నుండి రింగాస్ వరకు యాభై రెండు కిలోమీటర్ల పొడవైన హైవేను నిర్మించింది. ప్రారంభంలో అంతా బాగానే జరిగింది. కానీ కాలక్రమేణా ఖర్చు పెరిగింది, ఆదాయం తగ్గింది. రుణం తిరిగి చెల్లించడంలో డిఫాల్ట్లు జరిగాయి. బ్యాంకు ఈ రుణాన్ని ఎన్పీఏ అంటే బ్యాడ్ లోన్ గా ప్రకటించింది. పరిస్థితి చాలా తీవ్రంగా మారింది. కంపెనీ ఎన్హెచ్ఏఐపై కూడా కేసు వేసింది. సోమవారం జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున జేఆర్టీఆర్ ఎస్ బ్యాంక్ తో ఒప్పందం కుదుర్చుకుని మొత్తం రుణాన్ని తిరిగి చెల్లించింది. ఇప్పుడు ఆ గ్రూప్లోని మరో company Reliance Aerostructure limited Dassault Aviation తో కలిసి నాగపూర్లో ఫాల్కన్ టూ థౌజండ్ బిజినెస్ జెట్లను తయారు చేయనున్నట్లు ప్రకటించింది. మొదటి made in India Falcon jet రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి విమానాలను తయారు చేస్తుందని అంచనా. ఈ ప్లాంట్ ఫాల్కన్ టూ థౌజండ్ తయారీకి మాత్రమే కాకుండా Dassault Falcon six X, eight X వంటి ఇతర మోడళ్ల తయారీకి కూడా అత్యుత్తమ కేంద్రంగా మారుతుంది. ఇది భారతదేశం, అమెరికా, ఫ్రాన్స్, కెనడా, బ్రెజిల్ వంటి సొంత వ్యాపార జెట్లను తయారు చేసే దేశాల లీగ్లోకి తీసుకొస్తుంది. ఒకప్పుడు అనిల్ అంబానీ ఇమేజ్ మునిగిపోతున్న వ్యాపారవేత్తగా ఉండేది. కోర్టులో అతను తనను తాను సున్నా ఆస్తులు కలిగిన వ్యక్తిగా అభివర్ణించుకున్నాడు. కానీ ఇప్పుడు నెమ్మదిగా రిలయన్స్ గ్రూప్ కంపెనీలు పాత అప్పులను చెల్లించి కొత్త రంగాల్లో పెట్టుబడులు పెడుతున్నాయి. డసాల్ట్తో ఈ భాగస్వామ్యంతో ఆ గ్రూప్ మళ్లీ నిలబడటానికి ప్రయత్నిస్తోంది. జూన్ ఇరవై నాలుగు మంగళవారం నాడు ఇన్ఫ్రా షేర్లు ఒకటి పాయింట్ ఏడు ఏడు శాతం లాభంతో మూడు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు వద్ద ముగిశాయి. అంటే ఒక రోజులో కంపెనీ తన పెట్టుబడిదారులకు ఒక్కో షేరుకు ఆరు రూపాయల డెబ్బై పైసలు రాబడిచ్చింది. గత ఒక్క నెలలో కంపెనీ రాబడి ఇరవై ఐదు పాయింట్ రెండు ఎనిమిది శాతంగా ఉంది. ఒక సంవత్సర కాలంలో కంపెనీ తన పెట్టుబడిదారులకు ఎనభై శాతం రాబడినిచ్చింది. ఐదు సంవత్సరాల కాలంలో కంపెనీ షేరు ధర పదకొండు వందల పది పాయింట్ ఆరు నాలుగు శాతం పెరిగింది. ప్రస్తుతం కంపెనీ మార్కెట్ క్యాప్ పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లుగా నమోదైంది.